ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే ఈ నాలుగు రోజులు వర్షం కారణంగా అయితే ఇంట్లో నుండి పోయాము, కర్రలు అయిపోయి ఈరోజు కర్రలకి అనేది వచ్చాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా ఛానల్కి చూస్తున్నవారైతే కనుక ముందుగా సబ్స్క్రైబర్ అయ్యండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం వీడియో అయితే లెంత్గా ఉంటుంది, చూడడానికి అనేది ఓపికగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మేము ఇప్పుడు ఎలా పోతున్నాం ఏంటి అనేది మీకు చూపిస్తాం, ఓకేనా? వెళ్ళే మార్గంలో ఏటేటి ఉంటాయో అవి కూడా చూపిస్తాం, ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye. Hi friends, మాకై మా కోసం అయితే రెండు జాంపళ్ళు దొరికాయి అన్నమాట. ఈ జాంపళ్ళు ఒకసారి కోసిద్దాం. ఏవి బీగు పై కొమ్మకున్నాయా? జామకాయ, అడవి జాంపళ్ళు. అడవి జాంపళ్ళు అనమాట, మూడు ఉండే. రెడ్డిగా ఉన్నాయి చూసారా, రెడ్డిగా ఉంది. చాలా బాగుంది టేస్ట్, తీయగుంది.
ఇక్కడైతే అడ్డకాయలు ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇదిగో అడ్డకాయలు అన్నమాట. ఇదిగో ఈ అడ్డకాయలు. ఇది సంక్రాంతి పండగ చేసి తింటారు, కానీ నేను మటుకు అలా తినేస్తాను. ఇది ఈత దుబ్బు దుబ్బులు అనమాట. ఏమైనా చిన్నది గుచ్చుకుంటే కనుక ఇదిగో చాలా ఉన్నాయన్నమాట. చూసారా, ఇదిగో ఇది చూస్తున్నారు కదా, ఇదంతా అడ్డకాయలే. ఇదిగో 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 అనమాట. ఒకటి చూపిస్తాను ఎలాగుంటుంది ఏంటి అనేది. ఓకే, ఇదిగో ఈ అడ్డకాయలు అనమాట. అడ్డకాయలు ఇది కాల్చి తినాలి. కాల్చి తిన్న తర్వాత ఇది కూర కూడా చేయవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కేవలం అడవిలోనే దొరుకుద్ది అనమాట. ఇది అడవిలోనే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇది కేవలం ఇది సంక్రాంతి పండగ చేసి మా సాంప్రదాయ ప్రకారంగా అయితే సంక్రాంతి పండగ చేసి అయితే తింటారనమాట. ఇది పండగ చేయకుండా ఇది ముట్టడానికి లేదు. కానీ నేను మటుకి మీకోసం చూపిద్దామని అయితే ఒకటి తీసుకున్నాను. ఎలాగుంటుంది ఏటనేది లోపల అయితే పిక్క చూపిస్తాను, ఓకేనా? ఇది కాలుస్తే వస్తుంది అనమాట. కాలుస్తే నీట్గా వస్తుంది. ఇది కొంచెం వేడి చేయాలన్నమాట, వేడి చేయకుండా రాదు. కానీ ఇది అడ్డ పిక్కలు అనేది ముదిరిపోయాయి అనమాట. ఇలాగుంటాయి ఇవి, మనం ఇలా తినవచ్చు. చూసారా ఈ పిక్కలు ఎంత బాగుంటాయా, సూపర్గా ఉంటాయి. మనం తిని చూపిస్తాను ఒకసారి చూడండి. చూసారా ఎలాగుంది, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంది. ఓకే, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి మా అడవిలో దొరుకుతావు దొరుకుతాయి మా గిరిజన ప్రాంతంలో మా అడుగు దొరుకుతాయి ఇవి. నా ఛానల్ని అయితే ఫస్ట్ విజిట్ చేయండి, ఇలాంటివి పెడుతుంటాను, సూపర్గా ఉంటాయి నా వీడియోలోని, చాలా బాగుంటుంది అనమాట. నా వీడియోని పూర్తిగా చూసి విజిట్ చేయండి, ఓకేనా? ఓకే,
मैं डॉक्टर गुम्मा तनुजा रानी, जो लोकसभा की सदस्य निर्वाचित हुई हूँ। I am proud.
Option.